కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముడు ఎందుకని 58 రోజులు అంపశయ్యపై కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడాడో మీకు తెలుసా? భీష్ముడు mahabharat యుద్ధంలో కౌరవుల పక్షాన నిలబడి పోరాడాడు. పాండవులతో యుద్ధం వద్దని దుర్యోధనుడితో ఎంత చెప్పినా దుర్యోధనుడు వినలేదు. దీంతో కౌరవుల పక్షాన నిలబడి యుద్ధం చేయవలసి వచ్చింది. భీష్ముడికి తన తండ్రి ఇచ్ఛామరణం అనే వరం ఇచ్చాడు. అంటే తను ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించవచ్చు. అయితే భీష్ముడు అధర్మం పక్షాన నిలబడి ధర్మం మీద యుద్ధం చేస్తున్నాను కాబట్టి ఈ యుద్ధంలో మరణించడం మంచిది అనుకుంటాడు. దానికి తగ్గట్టే mahabharatలో బాణాలకు గురవుతాడు. అయితే దక్షిణాయనంలో ప్రాణాలు విడిస్తే మోక్షం లభించదని, అందుకే ఉత్తరాయణంలో ప్రాణాలు విడవాలని అనుకుంటాడు. తనకున్న ఇచ్ఛామరణం కారణంగా తను అంపశయ్యపై ఉన్న ఉత్తరాయణం వచ్చేంత వరకు అలానే అంపశయ్యపై ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. దాదాపు 58 రోజులు భీష్ముడు అంపశయ్యపైనే ఉంటాడు. ఉత్తరాయణం వచ్చాక ప్రాణాలు వదులుతాడు. ఇది భీష్ముని ఇచ్ఛామరణం వెనుక ఉన్న కారణం, రహస్యం. mahabharatలో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టమో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.